హాయ్ ఫ్రెండ్స్, చూడండి, మా అమ్మ అయితే నిప్పట్లు చేస్తూ ఉంది. ఏమేమి మా, ఏమేమ్మా వేస్తావు నిప్పట్లలోకి?
2 కేజీలు బియ్యముకి సాల్టు, తగిన సరిపడేంత మిరప్పొడి,
అంటే పచ్చిమిరపకాయ కూడా వేస్తావు కదమ్మా?
మళ్ళీ దీంతో కొంచెం మిరప్పొడి, మళ్ళీ పచ్చిమిరపకాయ, తెల్లగడ్డ, అల్లము వేసిన పేస్టు, కరేపాకు.
పేస్ట్, కరివేపాకు. ఇదేమమ్మా?
ఇది శనగ్గింజలు, శనగపప్పు.
ఓకే.
కొంచెం కొంచెము చాలా నున్ను పచ్చి పచ్చి శనగ్గింజలే.
వేయించుకోవాలనా?
పచ్చి శనగ్గింజలే, ఇదేం శనగపప్పు. ఊరికే అదరా బదరా మిక్సీకి వేసుకొని కొట్టుకోవడం.
చూడండి ఫ్రెండ్స్, ఇట్లా శనగపప్పు ప్లస్ శనగ్గింజలు ఇట్లా అదరాబదరా కొట్టుకోండి.
పెట్టుకొని ఇదంతా కలుపుకొని
బాగా కలుపుకోవాలి.
మిక్స్ చేసుకొని.
కలుపుకున్న తర్వాత బియ్యం పిండి వేస్తాను.
కలుపుకున్న తర్వాత బియ్యం పిండి వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. వేసిన తర్వాత ఇట్లా బాగా కలుపుకొని మిక్స్ చేసి
బాగా మిక్స్ చేయాలి ఫ్రెండ్స్. అంతా వేసి బాగా కలిపెట్టేసింది. ఇప్పుడైతే వాటర్ వేస్తూ కలుపుకోవాలండి. చూడండి, ఇలా కొద్ది కొద్దిగా వాటర్ వేసుకొని కలుపుకోవాలి బాగా. చూడండి, బాగా మిక్సింగ్గా కలుపుకోవాలండి. మా వాటర్ కూడా ఒకేసారి పోయకూడదు కదమ్మా, కొద్ది కొద్దిగా పోసుకోవాలి.
కొంచెం కొంచెంగా పోసుకొని ఇట్లా తిప్పుకుంటా.
కొద్ది కొద్ది. సరే సరే, అలా కలుపుకోవాలండి ఫ్రెండ్స్. చూడండి, ఇలా బాగా గట్టిగా కలుపుకోవాలి. మరీ గట్టిగా కాకుండా చూడండి, ఇలా కలుపుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడైతే మనము ఉప్పు ఏమైనా సరిపోయిందా లేదా అనేది ఇప్పుడు కొద్దిగా టేస్ట్ చేసి చూస్తే సరిపోయింది అంటే సరిపోతుంది, లేదంటే కొద్దిగా ఉప్పు అయినా సరే కారం అయినా సరే వేసుకోవాలంటే ఫ్రెండ్స్. చూడండి, ఇలా బాగా బందెనొచ్చేలాగా బాగా కలుపుకోవాలి ఫ్రెండ్స్.
ఉంటుకు నిలిచేలాగా
ఉంట నీట్గా ఉంట చేస్తే నీట్గా రావాలండి. చూడండి, ఇలా బాగా కలుపుకోవాలి.
కలిపింది తర్వాత నూనె.
చూడండి, కలిపింది ఇంకే ఆల్మోస్ట్ అయిపోయింది, బందెని బాగా వచ్చేసింది. ఇప్పుడైతే అమ్మ నూనె వేసుకుంటుందండి. కాగిన నూనె కొద్దిగా వేసుకోవాలి. ఇలా నూనె వేసుకొని మళ్ళీ కలుపుకోవాలండి ఫ్రెండ్స్.
అంతే. ఉంట్లు చేయ.
అదిమి పెట్టేస్తే.
అన్నీ మొత్తం కలిపింది అయిపోయింది. నీట్గా అంతా ఒక పక్కకి పెట్టేసింది అమ్మ అయితే. ఇంకా కొద్ది కొద్దిగా ఎత్తుకొని మనకు కావాల్సినంత చిన్న చిన్నగా ఎత్తుకొని ఉండలు చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇంకా దాని మీద అయితే కవర్ వేసి పెట్టేసింది అమ్మ అయితే. చూడండి, అలా అలా వేస్తే డ్రై కాకుండా ఉంటుందంటండి, అందుకోసం ఇట్లా కవర్ వేస్తుంది. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఇలా ఉంటలు చేసుకుంటా ఉన్నామండి. ఇలా ఉంటలు చేస్తా ఉంది మా పెద్దమ్మ అయితే. జశ్వంత్ అయితే చూడండి ప్రెస్లో అయితే అదుముతూ ఉన్నాడు నిప్పట్లని. అలా పెట్టి నేనే చేస్తాను, నేనే చేస్తాను అనేసి అంటారండి. వీళ్ళని పప్పు బిళ్ళలు అని కూడా అంటారు ఫ్రెండ్స్. చూడండి, అలా అయితే అన్నీ అయితే ఇలా మనము ఒత్తేసుకొని ఇలా పెట్టుకోవాలండి. అన్నంకైతే వేడి నూనెలో అయితే వేసుకోవాలి ఫ్రెండ్స్. నూనెలో వేసుకోవాలండి. చూడండి, అలా నూనె కాగినప్పుడు మనం ఇంట్లో అయితే మంచి నూనెతో చేసుకోవచ్చు కదా ఫ్రెండ్స్. అంగిల్లో తెచ్చేవంతా మంచి ఆయిల్ ఉండదు, వాళ్ళు కాగి కాగి చేస్తారు. ఇంట్లో అయితే చాలా బాగుంటుందండి. చూడండి ఫ్రెండ్స్, చేస్తూ ఉన్నాము, చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. చూడండి, మా నాన్న అయితే నవ్వుతూ ఉన్నాడండి. చూడండి, ఇలా వేసుకున్న తర్వాత అన్నీ ఇట్లా వదిలేసుకోవాలండి. చూడండి, కొంచెం రోస్ట్ అయిన తర్వాత ఇలా తిప్పేసుకోవాలండి. ఇదైతే మనకి పిల్లలకి మన లంచ్ బాక్స్లో స్నాక్స్కి, ఈవినింగ్ స్నాక్స్కి అంత బాగా పనికొస్తుందండి, మంచిగా ఉంటుంది.
చూడండి ఫ్రెండ్స్, ఇలా ఫ్రై అయిన తర్వాత అయితే మనము తీసేసుకోవాలండి. ఈ బ్రౌన్ కలర్ వచ్చినాకైతే బాగా, మరీ ముందుగాను ఎత్తుకోకూడదు, మరీ లేట్గాను పెట్టకూడదండి. ముందుగా ఎత్తితే వేగవు, వెనుకగా ఎత్తితే మాడు వాసన వచ్చేస్తాయండి. ఇదైతే పర్ఫెక్ట్ కలర్ అండి. ఓకేనా ఫ్రెండ్స్, ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. చూడండి, మా అమ్మ అయితే జశ్వంత్కి ఇస్తా ఉంది టేస్ట్ చేసి చూడమని. జశ్వంత్ అయితే చాలా బాగున్నాయి అని చెప్పినాడండి. ఓకేనా ఫ్రెండ్స్? ఓకే అండి, ప్రతి ఒక్కరు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. బాయ్. మీరు కూడా ట్రై చేసి కామెంట్ చేయండి. బాయ్.